రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కిస్మత్ పూర్ గ్రామంలో ఈ నెల 15వ తేదీ నుంచి వరుసగా 3 రోజుల పాటు శ్రీ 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 సాంగ్ సపరివార సమేత శ్రీ శివరామకృష్ణ దేవతామూర్తుల యంత్ర ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవం జరుగుతుంది. HRISHI NEWS WORLD ప్రతినిధి ఉప్పు వీరాంజనేయులు వద్ద తన మనోభావాలను పంచుకున్నారు. 3 రోజుల పాటు జరిగే శ్రీ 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 సంఘ్ సపరివార సమేత శ్రీ శివరామకృష్ణ దేవతామూర్తుల యంత్ర ప్రతిష్ఠ మహాకుంభాభిషేకంలో ప్రత్యేకంగా భక్తులు పాల్గొని దైవ కృపకు పాత్రలు కావాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు. భక్తజన కోటికి స్వాగతం పలుకుతున్నట్టు తెలిపారు.
ఇప్పుడు మనం కిస్మత్పూర్లోని శ్రీ శివరామకృష్ణ ఆలయం వద్ద ఉన్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఈ ఆలయ సేవకుల్లో ఒకరైన మెరుగు జంగయ్యగౌడ్ గారు ఉన్నారు. వారికి ఈ ఆలయం సంబంధించి కూడా చాలా అనుభవం కానీ అవగాహన ఉంది. సందర్భంగా చెప్పండి జంగయ్యగౌడ్ గారు, ఈ ఆలయం విశిష్టత గురించి ఒకసారి చెప్పండి.
ఇది చాలా పురాతనమైంది. రాజుల కాలంలో కట్టినప్పుడు చిలుకూరు టెంపుల్, బాలాజీ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్, ఈ టెంపుల్, కిస్మత్పూర్ టెంపుల్, కిషన్ బాగ్ టెంపుల్, మళ్ళా మన ఏమంటారు కర్మన్గట్టు టెంపుల్, ఇవన్నీ జిల్లెలగూడ టెంపుల్, ఇవన్నీ ఒకేసారి కట్టిన టైం. చార్మినార్ కూడా అప్పుడు కట్టిన టైమే. అప్పుడు కట్టిన గుడి చాలా పురాతనమైంది. రామాలయం అని ఫస్ట్ ఉండే, తర్వాత కృష్ణ దేవాలయం అని పెట్టుకున్నాం. ఈ కిస్మత్పూర్ గ్రామంలో ఈ శివరామకృష్ణ టెంపుల్కు తూర్పు దిక్కున దక్షిణం టు ఉత్తరముగా నది, మూసీ నది ఉన్నది. అది కాశీలో ఏ విధంగా ఉందో అదే విధంగా మరి ఇటువంటిది ఈ తెలంగాణలో ఎక్కడ కనవలేదు. ఈ మా కిస్మత్పూర్లో ఉంది. చాలా ప్రాముఖ్యత ఇది. మళ్ళొక ఆ కృష్ణ దేవాలయంలో ఒక సర్పం ఉండేది. అది డైలీ నిత్యం ఇప్పటి వరకు ఉన్నది. కానీ ఈ మధ్యలో మేము కొత్తగా స్థాపన చేసిన నుంచి కనబడటం లేదు. దాది ఉన్నదని మళ్ళొకటి మన నాగదేవస్థానం కూడా వెనుకకు నిర్మిస్తున్నాము స్వామి. ఇప్పుడైతే రేపు 17 తారీఖు దేవస్థానాలు శివుడు, రాముడు, కృష్ణుని విగ్రహాలన్నీ స్థాపన, మళ్ళీ ఆంజనేయులు, నవగ్రహాలు, గోశాల కూడా అక్కడనే చేస్తున్నాము. అన్నీ కూడా సౌకర్యం ఉండేటట్టు ప్రజలు కూడా చేస్తున్నాము. ఎలాంటి మనకు నుంచి ఎవరి డబ్బు కూడా ఎవరి ఆశించకుండా ప్రతి ప్రజలు వచ్చి దేవుని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాం స్వామి.
ఇప్పుడు ఈ టెంపుల్కు ఏమన్నా సత్రాలు కానీ అట్లా ఏమన్నా విస్తరించే కార్యక్రమాలు ఏమన్నా ఆలోచన ఉందా?
ఇంకా అయితే ఏం లేదు స్వామి. ఒక కమేటు హాలు, బ్యాక్ సైడ్ కమేట్ హాల్ కట్టాలని ఉన్నది. కమేట్ హాల్ కడితే గరీబ్ వాళ్ళకు ఏదైనా ఫంక్షన్ చేసుకుంటానికి కానీ, దేవసాయకు కానీ చేయటానికి ఉన్న ఒక 200, 300, 100, 2000, 3000 జాగుంటుంది. ఆ దాన్ని కట్టాలని ప్రాధేయపడుతున్నాం. అది ఒక్కటైతే ప్రజలకు, కొంత గ్రామానికి, గరీబులకు సాయం ఉంటుందని చూస్తున్నాం స్వామి. అది కూడా దక్షకులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఇస్తారు అని ఉన్నది, ఇస్తామన్నారు కూడా, దాని నుంచి తయారవుతుంది.
ప్రస్తుతానికి ఈ ఆలయానికి కమిటీ ఏమన్నా ఉందా?
కమిటీ ఇప్పుడు ప్రస్తుతం లేదు, ఓన్లీ మెంబర్.